బస్సు పేలుళ్లతో ఇజ్రాయెల్ ఉలిక్కిపడింది. అయితే ఈ పేలుళ్లలో ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకుంది. బస్సు పేలుళ్ల ఘటనను ఉగ్రదాడిగా ఆరోపించిన ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంక్లో సైనిక ఆపరేషన్ ఉధృతం చేయాలని ఆదేశించింది. ఇజ్రాయెల్లోనూ పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు.
ఇజ్రాయెల్‌లో మూడు బస్సుల్లో జరిగిన పేలుళ్లు కలకలం రేపాయి. ఇజ్రాయెల్ ప్రధాన నగరాల్లో ఒకటైన టెల్ అవీవ్కు సమీపంలోని బాట్ యామ్ సిటీల్లో ఈ ఘటన జరిగింది. మరో 2 బస్సుల్లో పేలుడు పదార్థాలు గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. వెంటనే అప్రమత్తమైన ఇజ్రాయెల్ ప్రభుత్వం అన్ని బస్సులు, రైళ్లు, లైట్ రైళ్లను నిలిపివేసి సోదాలు జరిపినట్లు మీడియా కథనాలు వెలువడ్డాయి. అంతేకాకుండా వెస్ట్ బ్యాంక్లో ఉగ్రవాదుల ఏరివేత ఆపరేషన్ ఉధృతం చేయాలని ప్రధాని నెతన్యాహు తమ సైన్యాన్ని ఆదేశించినట్లు ప్రధానమంత్రి కార్యాలయం ప్రకటించింది. బస్సు పేలుళ్లలో ఎవరికీ ఏమీ కాలేదని ఇజ్రాయెల్ అధికార వర్గాలు ప్రకటించాయి. ఒక బస్సులో 5 కిలోల పేలుడు పదార్థాలు గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ మిలిటరీ ఆపరేషన్ను వ్యతిరేకిస్తూ ప్రతీకార చర్యగా పేలుళ్లు జరిపినట్లు, తుల్కరేం పేరుతో సందేశం లభించినట్లు చెప్పారు. వెస్ట్ బ్యాంక్లో సైనిక ఆపరేషన్ ఉధృతం చేయాలన్న ప్రధాని నెతన్యాహు ఆదేశాల నేపథ్యంలో ఇజ్రాయెల్ వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి దాడులు నివారణే లక్ష్యంగా సోదాలు జరుపుతున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. బస్సు పేలుళ్ల నేపథ్యంలో ఇజ్రాయెల్ రవాణా శాఖ మంత్రి మిరి రెగేవ్ మొరాకో పర్యటనను అర్ధాంతరంగా రద్దు చేసుకుని టెల్ అవీవ్ చేరుకున్నారు.